ఫ్రెండ్స్, వాతావరణం బయట చల్లగా ఉన్నా, వేడిగా ఉన్నా మన ఫేస్ అయితే బయటకి వెళ్ళి వచ్చిన తర్వాత బాగా టైర్డ్ అయిపోయి ఉంటుంది. అంటే బాగా పొల్యూషన్ వల్ల, అలాగే జిడ్డు ఇలాగా ఉండటం వల్ల మనకి పింపుల్స్ అవి రావటమే కాకుండా ఫేస్ అంతా కూడా గ్లోగా కనిపించదు, చాలా టైర్డ్ అయినట్టు ఉంటుంది. అలాంటప్పుడు నేనేం చేస్తానంటే జస్ట్ ఈ ఒక్క స్ప్రే చేస్తాను అనమాట. సాధారణంగా మనం ఫేస్ వాష్ చేసుకుంటాము, క్రీమ్స్ రాసుకుంటాం, అంతా చేస్తాం. కానీ ఇన్స్టెంట్గా అంటే ప్రతిసారి బయటకు వెళ్ళి వచ్చిన ప్రతిసారి సోప్, ఫేస్ వాష్ ఇలాంటివి చేయలేం కాబట్టి నేనైతే ఇది వాడుతున్నాను. నాకు యాక్చువల్లీ ట్రైపాడ్ లేదు, సో నేను ఒక చేత్తో పట్టుకుని ఇంకొక చేత్తో చేస్తున్నాను అనమాట. సో ఇట్లాగా ఈ స్ప్రేని అప్లై చేసిన తర్వాత ఒక వన్ మినిట్ మసాజ్ చేసి ఆ తర్వాత దూదితో మొత్తం అంతా కూడా కొంచెం ప్రెస్ చేస్తూ తుడవాలి. యాక్చువల్లీ నా ఫేస్ కొంచెం అంత అంటే ఆయిలీగా ఉంటుంది, అంత పల్చని స్కిన్ ఏం కాదు. సో నేను ఇట్లాగా తుడుచుకున్నాను అనమాట. ఫేస్ అంటే నెక్ కూడా ఓకే. సో తుడుచుకున్న తర్వాత ఇంత డస్ట్ అయితే వచ్చింది, చూసారు కదా, చాలా డస్ట్ వచ్చింది. ఇక ఇప్పుడైతే ఫేస్ కొంచెం గ్లోయింగ్గానే అనిపిస్తుంది. నిజం చెప్పాలి అంటే చాలా బ్రైట్ లుక్ వచ్చిందనమాట. సో నేను వాడేది ఏంటి అంటే అందరికీ అవైలబుల్ ఉండే డాబర్ గులాబీ జెల్. ఇది కేవలం రోజ్ వాటర్ కాదు, ఇది ఇది స్ప్రే అనమాట. అంటే rose oil, aloe vera and కొన్ని ఫ్రాగ్రెన్స్తో కూడుకున్నది. చాలా బాగుంది. మీకు ఇక్కడ పెడుతున్నాను. Rose glow face cleanser three in one అనమాట. టోనర్, క్లెన్జర్, మాయిశ్చరైజర్గా కూడా యూజ్ చేసుకోవచ్చు. అదే అయితే ఇది వాడిన తర్వాత దాదాపుగా ఒక టూ త్రీ అవర్స్ వరకు కూడా ఫేస్ చాలా గ్లోయింగ్గా అనిపిస్తుంది. సో ఇదైతే ఆయిలీ స్కిన్ వాళ్ళకి కానీ నార్మల్ స్కిన్ వాళ్ళకి కూడా బాగుంటుంది. ఈవెన్ డ్రై స్కిన్ వాళ్ళు కూడా వాడచ్చు. నచ్చితే సబ్స్క్రైబ్.